బాణాసంచాలు పేల్చడంతో ఓ బర్రెల ఫారం దగ్ధమైన ఘటన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రాఘవరెడ్డి కాలనీలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే భాస్కర్ అనే వ్యక్తి రాఘవరెడ్డి కాలనీలో ఓ ఫారంలో బర్రెల ఫారం నడుపుతున్నారు. గురువారం మధ్యాహ్నం ఓ పార్టీకి చెందిన కార్యకర్తలు కాలనీలో బాణాసంచా కాలుస్తున్న సమయంలో నిప్పురవ్వలు ఫారంపై పడ్డాయి. మంటలు వ్యాపిస్తుండటంతో స్థానికులు యజమానికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న భాస్కర్ స్థానికుల సహాయంతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో వారు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము బర్రెల సాగు చేసుకుని జీవనం సాగించే పరిస్థితి తనదని తెలిపారు. అయితే ఓ పార్టీకి చెందిన నాయకులు బాణాసంచా పేల్చడంతో తన ఫారం అగ్నికి ఆహుతయ్యిందని వాపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఆయన కోరారు.
జనం భోంచేసేటప్పుడు టపాసులు మోగుతుంది. ఏందోలే అనుకొని మేము ఇంట్లో కూర్చొని భోంచేస్తా ఉన్నాం. అన్నం తిని చేయి కడుక్కునేటప్పటికి నాకు ఫోన్ వచ్చింది, ఫారం తగులుకోబోతుందని. నేను అదరా బదరా లగుదోలేటప్పటికి ఫారం నిప్పుబడి తగులుకోబోతా ఉంది. ఆమెన ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, ఎవరైనా మాకు ఏ పార్టీ వాళ్ళు చెప్పలేదు. మేము నిద్రలేసి దీని మీదనే జీవించి బతికేవాళ్ళమే. దీని మీదనే ఆధారం మాకు, ఇంకా రెండో పని లేదు. దాని మీద చేసుకోవాలా, తినాలా. దగ్గర దగ్గర మేము ఈ పని చేసుకొని బతికేవాళ్ళం, రెండో పని లేదు మాకు.
కూడా ఉన్నాయి.
బర్రెలు 20 బర్రెలు ఉన్నాయి. ఆమెను 20 బర్రెలు మాత్రం బయటకు తోలేసిన. ఫారం మాత్రం మూడు భాగాలు తగులుకోపోయింది. ప్రభుత్వం వారు కరుణించి మాకు ఏదో ఒక సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయమని కోరుకుంటున్నాం.